అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులను ఇవ్వాలనే ప్రధానమైన డిమాండ్తో TUWJH 143 రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా జర్నలిస్టులు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. ప్లకార్డులు పట్టుకుని కలెక్టరేట్ గేటు ముందు నిరసన తెలిపారు. అనంతరం కలెక్టరేట్ ఏవోకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మంతెన సమ్మయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వం 239 జీవో ఆధారంగా అర్హులైన జర్నలిస్టులందరికీ న్యాయబద్ధంగా అక్రిడేషన్ కార్డులు ఇచ్చారని అన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం 252 జీవో తీసుకువచ్చి అర్హులైన వారికి అన్యాయం చేయాలని చూస్తోందని ఆరోపించారు. ఈ జీవో మూలంగా డెస్క్ జర్నలిస్టులకు, నియోజకవర్గ జర్నలిస్టులకు, అలాగే ఒక్కో పత్రికకు జనాభా ఆధారంగా ఆయా మండలాలు ఇవ్వాల్సిన అక్రిడేషన్ కార్డుల మంజూరులో తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. కాగా వెంటనే 252 జీవోను సవరించాలని డిమాండ్ చేశారు.
TUWJ H143 పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మా సమస్య ఏంటంటే, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు 239 జీవో ప్రకారం అందరికీ కూడా జిల్లాకు 20 అక్రిడేషన్ కార్డులు కేటాయిస్తే, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కేవలం 12 అక్రిడేషన్లు ఇచ్చేటువంటి కుట్ర జరుగుతుంది. 252 జీవో తీసుకొచ్చి వందలాది మంది జర్నలిస్టులకు అన్యాయం చేసేటువంటి ఆ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ 252 జీవోను సవరించాలని డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి మా జర్నలిస్టుల యొక్క సమస్యను పరిష్కరించాల్సింది పోయి మాకు కోత పెట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము అంటున్నాం. కాబట్టి వెంటనే 252 జీవోను సవరించి పాత పద్ధతిలోనే ప్రతి జిల్లాకు కేటాయించాల్సినటువంటి అక్రిడేషన్ కార్డులు కేటాయిస్తూ చిన్న పత్రికలు, పెద్ద పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా న్యాయం జరిగే అటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.